ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము AIIMS పక్కనే ఉన్న కొండ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ వచ్చేసి E13 రోడ్ Extension భాగంగా జంగిల్ క్లియరెన్స్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు. ఈ ఏరియాలో మొత్తం E13 రోడ్ అయితే వస్తుంది. ఈ E13 రోడ్ వచ్చేసి డైరెక్ట్గా నేషనల్ హైవే 16కి అయితే కనెక్టివిటీ ఇద్దాం అనుకుంటున్నారు. మొత్తం 3.54 కిలోమీటర్ల వరకు ఎక్స్టెన్షన్ వర్క్స్ అయితే చేస్తున్నారు. అలాగే ఈ E13 road వైపే ఒక ఆర్ఓబి నిర్మాణానికి సంబంధించి రీసెంట్గానే ఈ రైల్వే శాఖ నుండి అనుమతులు వచ్చినాయి, నిధులు కూడా కేటాయించారు. 112 కోట్ల రూపాయలతో రైల్వే వాళ్ళు ఆర్ఓబి అయితే నిర్మిస్తారు. దానికి కనెక్టివిటీగా ఈ E13 రోడ్ అయితే వస్తుంది. ఇది 50 మీటర్ల రైట్ ఆఫ్ వే అయితే నిర్మిస్తారు. ప్రెసెంట్ నేను ఈ వీడియోలో ఏంటంటే ఈ E13 రోడ్కి సంబంధించి జంగిల్ క్లియరెన్స్ పనులు ఎలా జరుగుతున్నాయి, ఎంతవరకు జరిగినా మీకు డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati seed capital area master plan మ్యాప్లో E13 రోడ్డు ఎక్కడి నుండి స్టార్ట్ అయ్యి ఎక్కడితో ఎండ్ అవుతుందో మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ E13 రోడ్డు వచ్చేసి ఎర్రబాలెం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి నీరుకొండతో అయితే ఎండ్ అవుతుంది. ఇదంతా నీరుకొండ ప్రాంతం అన్నమాట. ఇది ఎండింగ్ నుండి మీకు చూపిస్తున్నాను. ఇది కూరగల్లు విలేజ్ దాటిన తర్వాత ఇక్కడ విజయవాడ వెస్ట్ బైపాస్ కూడా క్రాస్ అవుతుంది. వెస్ట్ బైపాస్ క్రాస్ అయిన తర్వాత ఇక్కడ నవులూరు, ఎర్రబాలెం విలేజెస్ అయితే ఉంటాయి. ఇక్కడతో ఇది సీడ్ క్యాపిటల్ ఏరియా అయితే ఎండ్ అవుతుంది. దీని తర్వాత దీన్ని ఏంటంటే ఎక్స్టెండ్ చేసి నేషనల్ హైవే 16కి కనెక్టివిటీ ఇవ్వడం కోసం ఇప్పుడు పనులు అయితే జరుగుతున్నాయి. ఆ కనెక్టివిటీ మాస్టర్ ప్లాన్ మ్యాప్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. కనెక్టివిటీ ఏంటంటే ఎర్రబాలెం నుండి మీకు కనెక్ట్ అవుతూ ఉంటుంది. ఇక్కడే ఆ కొండ కనిపిస్తుంది చూసారా, అది డోలాస్ నగర్ కొండ అంటారు. ఆ కొండపైనే ఘాట్ రోడ్ లాగా ఒక 2 కిలోమీటర్ల వరకు అయితే నిర్మిస్తారు. మొత్తం 3.54 కిలోమీటర్స్ Extension వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ ఎక్స్టెన్షన్ వర్క్స్ వచ్చేసి మెయిల్ అనే కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఇదంతా మీరు చూడండి. ప్లాన్ ప్రకారం ఈ రోడ్డు ఇలాగ రావాలి. అలాగే ఇక్కడ క్రాస్ అయిన తర్వాత ఇక్కడ రైల్వే లైన్ కూడా దాటుతుంది. ఈ రైల్వే లైన్ వైపు ఏంటంటే 112 కోట్ల రూపాయలతో ఈ ఆర్ఓబి నిర్మాణం కోసం రైల్వే శాఖ నుండి అనుమతులు కూడా వచ్చినాయి. ఆ ఆర్ఓబి పూర్తిగా రైల్వే శాఖ వాళ్ళు అయితే నిర్మిస్తారు. అలాగే ఇదంతా AIIMS పక్క నుండి అయితే వెళ్తుంది. AIIMS పక్కనే ఉన్న కొండ పక్క నుండి వెళ్ళి ఇక్కడ నేషనల్ హైవే 16కి అయితే కనెక్ట్ అవుతుంది. ఇటువైపే డీజీపీ ఆఫీస్ కూడా ఉంటుంది హైవే పక్కనే. ఇక్కడతో ఇది ఎండ్ అవుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు 3.4363 కిలోమీటర్స్ వరకు. నేను ప్లాన్లో చూపించాను కదా, ఇది ఎక్స్టెన్షన్ ప్లాన్ అనమాట. ఇక్కడ డాన్ బాస్కో స్కూల్ ఉంటుంది. ఆ స్కూల్ పక్క నుండి వెళ్తుంది. ఇక్కడ ఒక ఫ్లైఓవర్ కూడా మీరు చూడొచ్చు. ఈ ఫ్లైఓవర్ దాటిన తర్వాతే మంగళగిరి ఊరు ఉంటుంది. అలాగే ఇక్కడ రైల్వే లైన్స్ కూడా మీరు చూడొచ్చు.
ఈ రైల్వే లైన్ పైనుండి ఇటువైపు మీకు కొండ కనిపిస్తుంది చూసారా? అదే డోలాస్ నగర్ కొండ అంటారు. ఆ కొండ పక్కనే ఇప్పుడు సైట్ క్లియరెన్స్ అంటే మొత్తం జంగిల్ క్లియరెన్స్ పనులు అయితే చేస్తున్నారు. సేమ్ ప్లాన్లో ఉన్న మాదిరిగానే ఇక్కడ రోడ్డు నిర్మాణం అయితే చేస్తారు. ఈ రోడ్డు వచ్చేసి 50 మీటర్ల రైట్ ఆఫ్ వే అయితే ఉంటుంది. 6 లైన్స్ రోడ్డు అన్నమాట. ఈ రోడ్డుకి కనెక్టివిటీ ఇస్తే ఏంటంటే ఆల్రెడీ సీడ్ యాక్సెస్ రోడ్ phase 3లో భాగంగా నేషనల్ హైవే 16కి కనెక్టివిటీ ఇస్తున్నారు. అదొచ్చేసి కనకదుర్గమ్మ వారధి దగ్గర నుండి. ఈ రోడ్డుకి కూడా కనెక్టివిటీ ఇస్తే ఏంటంటే హైవే నుండి మనకి ఈ 2 రోడ్లు కనెక్ట్ అవుతాయి. అలాగే ఆల్రెడీ E15 road connectivity works కూడా స్టార్ట్ అయినాయి. ఆ E15 రోడ్ వచ్చేసి మంగళగిరి అంటే ఓల్డ్ మద్రాస్ హైవేకి అయితే కనెక్టివిటీ ఇస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ ప్రాంతం మొత్తం ఈ సైట్ క్లియరెన్స్ అయితే చేశారు మొత్తం. ముందు ఏంటంటే ఇక్కడ ఉన్న జంగిల్ క్లియరెన్స్ మొత్తం చేసిన తర్వాత ఇంకా రోడ్డు నిర్మాణ పనులు అయితే స్టార్ట్ చేస్తారు. అలాగే ఈ రోడ్డు ఎక్స్టెన్షన్ కోసం AIIMS పక్కనే ఉన్న అటవీ శాఖ కొండపై నుంచి రోడ్డు నిర్మించేందుకు 22 ఎకరాల భూమికి ఆ శాఖ పూర్తి అనుమతులు అయితే ఇచ్చింది. దీంతో కొండపై 2 కిలోమీటర్ల మేర ఈ 6 వరుసలతో రోడ్డు నిర్మాణానికి సంబంధించిన పనులు స్టార్ట్ చేయడం కోసం ఇప్పుడు మొత్తం అయితే క్లియరెన్స్ చేసుకుంటున్నారు. అంటే జంగిల్ క్లియరెన్స్ మొత్తం చేసుకుంటున్నారు. అలాగే ఈ మార్గంలో ఉన్న చెట్లు లెక్క కట్టి తొలగిస్తున్నారు. వాటికి ధర నిర్ణయించి చెల్లించనున్నారు. నేను సేకరించిన డేటా ప్రకారం పెద్ద పెద్ద చెట్లు ఏవైతే ఉన్నాయో అవి వచ్చేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపు మొత్తం AIIMS అయితే ఉంటుంది. అదంతా మీరు చూడొచ్చు. AIIMS పక్కన ఉన్న కొండ వైపు నుండి అయితే వెళ్తుంది ఈ రోడ్డు. దీని ఎండింగ్ పాయింట్ వచ్చేసి హైవే దగ్గర ఉన్న డీజీపీ ఆఫీస్ దగ్గరతో అయితే ఎండ్ అవుతుంది. ఫ్యూచర్‌లో ఈ రోడ్డు చాలా కీలకం అవబోతుంది. ఈ రోడ్డు గాని, సీడ్ యాక్సెస్ రోడ్డు చాలా కీలకం అవుతాయి. ఎందుకంటే హైవే నుండి వచ్చేవాళ్ళు నేరుగా E3 రోడ్డు అలాగే E13 రోడ్డు ద్వారా మన Amaravati రాజధాని ప్రాంతానికైతే ఈజీగా చేరుకోవచ్చు. ఆ రోడ్ల నుండి ఏంటంటే ఎవరైనా Amaravati లో నార్త్ ఫేసింగ్ రోడ్లకెళ్ళాలన్నా, వేరే ఈస్ట్ ఫేసింగ్ రోడ్లకెళ్ళాలన్నా కనెక్టివిటీ పరంగా చాలా బాగా ఉపయోగపడతాయి. ఇక్కడ నుండి మొత్తం AIIMS అనమాట. ఇలాగే ఇక్కడ ఒక కొండ కనిపిస్తుంది చూసారా? దాని పక్కన ఇంకో కొండ. అలాగే వెళ్ళిన తర్వాత అక్కడే హైవే అయితే ఉంటుంది. అక్కడితో ఇదంతా ఎండ్ అవుతుంది. ఈ కొండ వైపు ఒక 2 కిలోమీటర్ల వరకు రోడ్డు నిర్మిస్తారు ఘాట్ రోడ్ లాగా. దాని పక్కన ఇంకా అటువైపు కూడా రోడ్డు వేస్తారు. ఇది మొత్తం 3.54 కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది ఈ ఎక్స్టెన్షన్ వర్క్స్ మొత్తం.
E13 రోడ్ వచ్చేసి మొత్తం 7.3 కిలోమీటర్ల వరకు ఉంటుంది. అది మన సీడ్ క్యాపిటల్ ఏరియాలో అయితే ఉంటుంది. ఆ సీడ్ క్యాపిటల్ ఏరియా వరకు 60 మీటర్ల రైట్ ఆఫ్ వే అయితే ఉంటుంది. సీడ్ క్యాపిటల్ ఏరియా దాటిన తర్వాత దీని ఎక్స్టెన్షన్ వర్క్స్ వచ్చేసి 50 మీటర్ల రైట్ ఆఫ్ వే అయితే నిర్మిస్తున్నారు. ఇది మొత్తం 6 లైన్తో అయితే ఉంటుంది ఈ రోడ్డు మొత్తం. ఈ సీడ్ క్యాపిటల్లో ఉన్న రోడ్డు వచ్చేసి ఆర్వీఆర్ అనే కంపెనీ వాళ్ళే నిర్మిస్తున్నారు. ఈ ఎక్స్టెన్షన్ వర్క్స్ వచ్చేసి మెయిల్ అనే కంపెనీ వాళ్ళైతే నిర్మిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.